హలో, నమస్తే. ఇది క్రికెట్ బ్యాట్. మా బుడ్డోడికని వాళ్ళ అక్క తెప్పించింది. కంపల్సరీ నాకు క్రికెట్ బ్యాటే కావాలా, క్రికెట్ బ్యాటే కావాలా అని వాడు గోల చేస్తే ఆన్లైన్లో తెప్పించింది. బ్యాట్ అంత లేడు వీడు, వానికి బ్యాట్ కావాలా. సరే, చిన్న పిల్లోడు కదా, సో వానితోనే ఓపెన్ చేపిస్తా, చూద్దాం. ఇది ఆన్లైన్లో వచ్చింది. ఇది సో చిన్నపిల్ల ఆడుకునేది. దీంట్లో ఏమేమి ఉన్నావో తెలియదు, చూద్దాం. వాడితో ఓపెన్ చేస్తా, వాడే ఓపెన్ చేస్తాడు, చూడండి. చూస్తా, తీ. ఇప్పుడు కత్తెర మసంగా ఏమన్నా టేప్ అయినా చూసుకో చిన్నగా. అదే కాదు, ఆ టేప్ ఒకటి తీ మసంగా వస్తుంది టేపు. అటు. అది పక్కన పెట్టేసే చిన్నగా. లోపల బాల్ ఉంది చూడు. ఎస్, బాల్ చూపి, ఇట్లా బాల్ చూపి, చూపి దగ్గర బాల్. ఆ కవర్ తీ మసంగా. తీ. ఇది బాగా చూపి, అట్లా అట్లా చూపి, చిన్నగా పట్టుకొని చూపి. లే, లేచి నిలబడు క్రికెట్ మాదిరిగా. చిన్నగా టీ భద్రం. ఆడ పెట్టు ఇంకా కింద రెండు బాలు రెండు మసంగా పెట్టు, కింద పెట్టు. దాన్ని పక్కన పెట్టు. ఆ కత్తెరది, అవిది. తిప్పు దాన్ని ఇట్లా కిందికి, కూర్చొని మసం అటుపక్క తిప్పు. ఓకే, లే, లేచి పట్టు, లే, తీసుకో, బాల్ తీసుకో. తీసుకో, ఇట్లా అను. అను, అలా.